రవిగ్రహానికి సంబంధించిన ఉద్యోగ విభాగాల గురించి ఇవాళ మనం తెలుసుకుందాము. సాధారణంగా నవగ్రహాలకు అధిపతి రవిగ్రహము. రవిగ్రహం కనుక మనకు అరచేతిలో కాంతివంతంగా ఉంటే వారు ఏ విభాగాల్లో ఉంటారంటే పరిపాలన, రాజకీయము, న్యాయవృత్తి, వైద్య రంగము, ఆయుర్వేదము, మతపరమైన రంగము, సివిల్ విద్య, దూర విద్య, వ్యాపార దక్షత, మంత్రులు, జడ్జీలు, డాక్టర్లు, కంటి వైద్య నిపుణులు, హార్ట్ సర్జన్లు, చైర్మన్లు, మఠాధిపతులు, పీఠాధిపతులు, ధర్మబోధకులు, లోహ వ్యాపారం చేసేవారు, ఆరితేరిన వ్యవసాయదారులు, ఉపాధ్యాయులు, యుద్ధ తంత్ర రంగంలో ఉన్నవారు, సివిల్ ఉద్యోగులు మొదలైన వారందరూ కూడా రవికి సంబంధించిన రంగాలలో స్థిరపడుతూ ఉంటారు. అనగా మనకి అరచేతిలో రవి రవి కాంతివంతంగా ఉండి శుభలక్షణాలు గల గుర్తులు కనుక ఉంటే రవిగ్రహానికి సంబంధించిన వృత్తుల్లో స్థిరపడతారు అని మనకి సాముద్రికులు చెబుతున్నారు.